ఈరోజు చిన్నకోడూరు మండలం చౌడారం గ్రామానికి సంబంధించిన కాలువ పనులపై మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారిని కలవడంతో ఆయన పనులకు తొందరగా పనులు చేయాలని ఆఫీసర్లకు హుకుం జారీ చేయడం జరిగింది. మా గ్రామానికి 75% ఈ కాలువతోటి పచ్చని పంట పొలాలు పారడం జరుగుతుంది. మా అందరి ప్రజలందరికీ సహకారంతో, మీ వాళ్ళందరి మా హరీష్ అన్న సహకారంతో ఈ కాలువ పనులు స్టార్ట్ అయినందుకు మా గ్రామ ప్రజల పక్షాన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారి ఆధ్వర్యంలో LSM 5 కాలువ అనేది దాదాపు చిన్నకోడూరు మండలంలో ఒక 80% గ్రామాలకు ఇవ్వడం జరిగింది. ఏదైతే బిక్కబండ, చౌడారం, కొండగలకుంట, అల్లిపూరు గ్రామాలకు ఒక 80% వాళ్ళకు వెళ్తలేవు. ఎందుకంటే LSM 5 కాలువ ఉన్నటువంటి ఆ కాలువ ఒక రైతు అతనికి సమస్య ఏర్పడి అక్కడి నుంచి పోయే కాలువ ఇక్కడి నుంచి పోతుంది, ఇక్కడి నుంచి అక్కడ పోతుందని ఆ రైతు ఆవేదన కొద్దీ ఎక్కడైతే 7 గుంటలు పోతుందో ఆ 7 గుంటలే అంటే దాదాపు 2000 నుంచి 3000 ఎకరాలు పారే LSM 5 కాలువ ఆ 7 గుంటలు ఇచ్చినట్టయితేనే పూర్తి అవుతుంది. కానీ ఆ రైతు ఇయ్యలేదు. ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి ఆ 2-3 వేల ఎకరాల రైతులు సార్ దగ్గరికి రోజు వచ్చుకుంటూ పోతారు. కానీ ఈ పని ఎవరు చేయాలి అనుకోని పరిస్థితుల్లో మన గవర్నమెంట్ వేయింది. పోయి సుధా సంవత్సరం దాటుతుంది. కాంగ్రెస్ మంత్రులకు నాయకుల దగ్గరికి పోయినా ఎవరు పట్టించుకోలే. చివరికి ఎవరు ఈ ప్రజలను పట్టించుకుంటారు అంటే మన మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారే పట్టించుకుంటారు, మనల్ని ఎవరు పట్టించుకోరు అనే ఉద్దేశం కొద్దీ ఈ చౌడారం రైతులు, అల్లిపూర్ రైతులు, కొండేలకుంట రైతులు అందరూ వచ్చి సార్ దగ్గర మొరబెట్టుకొని తీసుకొని మాకు సారు ఉద్దేశించి ఏం చెప్పిండంటే, అరే బాబు రైతులు కష్టపడుతారు, మేము ఏదో సూప్ టాప్ తిరిగితే కాదురా, మనం రైతుకు నీళ్ళు ఇచ్చినట్టయితే మనం పనిచేసినట్టయితే అని చెప్తే మేము అప్పుడే ఆ రైతు దగ్గర తీసుకుపోయి ఆ రైతును ఏదైతే యాటరాజును తీసుకుపోయి సారు కల్పించినట్టయితే ఆ రాజుకి ఏం చెప్పిండో ఏందో అంటే ఆ సారు నాది, నా రైతులు బాగుపడాలని అసలు ఒక పెద్ద రాష్ట్ర నాయకుడు ఆ రాజు దగ్గరికి వెళ్ళి చివరికి కడుపులో పెట్టుకొని చూసుకుంటే బిడ్డ అని బతిలాడి గదవ పట్టుకొని మన సొంత పనసు చేసుకోం అటువంటి సారు అతను బతిలాడి చేసి ఈ 3000 ఎకరాలు పొలం బారేయడానికి ఆ రాజును ఒప్పించి ఈరోజు కాన్సెంట్ తీసుకోవడం జరిగింది. ఈ రైతుల ముఖంలో చిరునవ్వు చూడడం జరిగింది. ఈరోజు నిజంగా ఈ చౌడారము, అల్లిపూరు, కొండేలకుంట, బిక్కబండ రైతుల పక్షాన మా పక్షాన అందరికీ మరొక్కసారి మా మంత్రివర్యులకు, మాజీ మంత్రివర్యులకు, స్థానిక సభ్యులకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై హరీష్ అన్న.
135 మీటర్ల ఎత్తు మరి ఈ యొక్క ప్రాజెక్టును నిర్మించి కేవలం 5 సంవత్సరాలనే ప్రాజెక్టును పూర్తి చేసి మరి రైతులకు నీళ్ళు అందించడం జరిగింది. మరి ఈ క్రమంలో మరి పూర్తిగా కూడా రైతులకు మరి నీళ్ళు అందే విధంగా కాలువలు నిర్మించడం జరిగింది. కానీ కొన్ని జాగాల్లో, అన్ని జాగాల్లో కూడా అంతా సవ్యంగా జరుగుద్ది అనుకోవడము పొరపాటు. మరి దీని మీద కొన్ని ప్రతిపక్షాలు ఇలా కాంగ్రెసు మరి రేవంత్ రెడ్డి మరి వారి యొక్క గ్యాంగు లంగ మాటలు మాట్లాడుతూ బదనాం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికి సంవత్సరం అవుతుంది, చిన్న చిన్న పనులను పూర్తి చేయలేనటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాళ ఏదైతే చౌడారం ప్రాంతంలో మరి అది ఒక చిన్న సమస్యను తీర్చలేక ఇలా నిందలేసేటువంటి ప్రయత్నము చేస్తూ ఉన్నది. కానీ దాన్ని తిప్పికొట్టడానికి మరి ఎందుకంటే నియోజకవర్గం సిద్దిపేట అంటే హరీష్ రావు గారు, హరీష్ రావు గారు అంటే సిద్దిపేట, సిద్దిపేట ప్రజలే ఆయనకు రెండు కళ్ళు. మరి సిద్దిపేట ప్రజల శ్రేయస్సే ఆయన ముఖ్యం కాబట్టి మరి ఇక్కడ ఎక్కడెక్కడ పనులు ఆగినాయో అవి తెలుసుకొని మరి చౌడారం ప్రాంతంలో ఉన్నటువంటి మరి యాట రాజుగారిని ఆయన పిలుచుకొని మరి ఆయన స్వయంగా మరి వారితో సంప్రదింపులు చేసి మరి వారిని ఒప్పించి వారితో మాట్లాడి వారికి ఉన్నటువంటి కష్టాలేంది, నష్టాలేంది, ఏం జరిగింది అనే విషయాన్ని అందులో మరి తీసుకొని మరి వారిని సముదాయించి నేనున్నానని చెప్పి, మీరు నాకుండండి నేను మీకున్నానని చెప్పి వారిని ఒప్పించి ఇలా యొక్క కాలువ పనిని మొదలుపెట్టడం వల్ల చౌడారం అవతల ఉన్నటువంటి ఏదైతే మరి అల్లిపురం కావచ్చు, కమ్మలపల్లె కావచ్చు, ఇంకా అటు ఉన్నటువంటి కిష్టాపూర్, ఇవన్నీ గ్రామాలకు దాదాపుగా 2 నుంచి 3 వేల ఎకరాల సాగు భూమికి మరి గుండారం వరకు కూడా ఈ యొక్క కాలువ పోతుంది. కాబట్టి ఇవన్నీ మరి వీళ్ళందరికీ మేలు జరిగే విధంగా ఈరోజు ఆయన ఒక నిర్ణయం తీసుకొని యాట రాజుగారిని ఒప్పించి మరి ఆ యొక్క కాలువ నిర్మాణాన్ని రేపటి నుండి పనులు మొదలు పెట్టమని చెప్పండి. కాన్సెంట్ కూడా మరి రైతు ద్వారా తీసుకోవడం జరిగింది ఆయన సమక్షంలో. మరి రేపు ఆ పనులు మరి త్వరితగతిన పూర్తి, రేపు పనులు ప్రారంభం కానున్నాయి. మరి ఈ సందర్భంగా మేము రైతుల పక్షాన, మా పక్షాన, చిన్నకోడూరు మండల పక్షాన మరి మన మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాము, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. జై హరీష్ అన్న, జై హరీష్ అన్న.